బస్సు వల్ల ఏంటంటే ఆటో వాళ్ళ పొట్టమని కొట్టినట్టుంది అంతే.
న్యాయం చేయాలి ఆటో వాళ్ళకి కూడా. న్యాయం చేస్తే బాగుంటుంది. ఆటో వాళ్ళకి న్యాయం చేస్తే. ఆడవాళ్ళ గురించి ఆలోచించేటప్పుడు అవతల మగవాళ్ళ గురించి కూడా ఆలోచించాలి.
ఆ.
ఆటో వాళ్ళకి న్యాయం చేస్తే బాగుంటుంది.
కాదు, మీకు ఫ్రీ బస్సులు పెట్టారు, రాష్ట్రం అప్పుల్లోకి వెళ్ళిపోద్ది అని చెప్పి అంటున్నారు, దీనివల్ల.
రాష్ట్రం పోయినసారే అప్పుల్లోకి వెళ్ళిపోయిందండి. ఇప్పుడు వెళ్ళిపోవడం ఏంటండి కొత్తగా?
ఆ అప్పుల నుంచి మేలుకుంటున్నారు ఇప్పుడు.
ర- పోయినసారే నష్టం పో అవ్వాల్సిన నష్టం అంతా పోయినసారే అయిపోయింది.
అంతా అయిపోయింది. ఆ అప్పుల నుంచి ఇప్పుడు మేలుకుంటున్నారు.
మేల్కుంటున్నాం ఇప్పుడు చాలా వరకు. భయ అంటే
కానీ ఫ్రీ బస్సులు వేసినా సరే ఆటో వాళ్ళకి న్యాయం చేస్తేనే బాగుంటుంది. ఫ్రీ బస్సులు వేస్తే బాగోదు. అవతల వాళ్ళు కూడా డైలీ కష్టపడే వాళ్ళు కదా.
ఆ.
జై జనసేన.
మీరు జనసేనా? ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారిది, ఎలా ఉంది పనితీరు?
సూపర్, ఎరగదీస్తారు మా పవన్ కళ్యాణ్ గారు.
సూపర్ అండి అసలు, సూపర్. పవన్ కళ్యాణ్ గారు ఏంటి, చంద్రబాబు కానీ.
సూపర్.
ఆగండి ఆగండి, ఏ, లైన్లో ఉండండి. మీ పేరు? మీ పేరు?
జయరామ్ అన్న.
ఆ, ఏ- మీదేనా సొంత ఆటోనా?
లేదండి, అద్దె ఆటో.
ఆ, ఎంత సంపాదిస్తారు రోజుకొచ్చి?
రోజుకొచ్చి అన్నీ పోనంటే ఐదు ఆరు వందలు సంపాదించడం కష్టం అయిపోతుందండి ఇప్పుడు.
మరి ఇప్పుడు ఫ్రీ బస్సెస్ పెట్టారు ఈ రోజు నుంచి మహిళలకి, దా దానివల్ల మీకు ఇంకా దెబ్బ పడుద్ది అంటారా లేకపోతే ఎలా చూస్తారు?
దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏం చెప్తాను అంటున్నారు కదా, చూడాలి కదండి, చూస్తేనే కదా తెలుస్తుందా. చూసే దాన్ని బట్టి.
ఓకే అన్న, thank you. ఈ సొంత ఆటోనా మీది?
సొంతదే. పక్క పెడతాను, వెనక నుంచి ఏమైనా ఫోటో తీస్తాడేమో.
ఆ, మరి ఈ రోజు నుంచి ఫ్రీ బస్సెస్ పెట్టారు కదా లేడీస్కి, దానివల్ల మీకు దెబ్బ పడుద్ది అంటారా లేకపోతే ఏంటి?
తప్పకుండా
ఆ, అంటే ఏ విధంగా?
ఫైనాన్షియల్గా చితికిపోతాం. ఇప్పుడు దాకా ఏరుకుంటున్నాం, రేపు ప్రొద్దుట అడుక్కుంటాం, సమస్య లేదు.
అవునా? ఆ, అంటే ఆటో వాళ్ళకి కూడా న్యాయం చేస్తారని చెప్పి గవర్నమెంట్ చెప్పింది.
అది పదివేలు వేస్తే ఎన్ని రోజులు వస్తాయి పదివేలు?
ఆ,
న్యాయం చేయడం అంటే మాకు ఇన్కమ్ సోర్స్ ఉండేలా చూపిస్తే, ఈ బస్సులు పెట్టేదేదో మమ్మల్ని కూడా ఫ్రీగా తిప్పండి, మీకు నెలకింత నేస్తామంటే అది బాగుండేది.
ఆ,
పదివేలు దేనికి పనికిరావన్న మాకు?
దేనికి పనికిరావు.
ఆ పదివేలు వస్తే ఇంతకుముందు గవర్నమెంట్ వేసింది, ఆ పదివేలు వస్తే ఇన్సూరెన్స్, దొంగతనంగా దొంగ కాగితాలు పెట్టుకొని తిరగకుండా ఫ్రాంక్గా తిరిగాం.
ఆ,
ఇప్పుడు అయ్యి ఉండవు, ఇయ్యి ఉండవు.
ఏమి ఉండవు. ఆ, అంటే ఆ పదివేలు కాకుండా ఇంకెలా ఎలా ఎలా న్యాయం చేస్తే మీకు బాగుంటుంది అంటారు?
అదే వీళ్ళు బస్సుల ద్వారా ఇస్తున్న సర్వీసు మాతోడు కూడా చేపించి బస్సులకు నష్టం భరిస్తున్నాడు కదా, ఆ నష్టం మాకు కూడా ఏదో ఒకటి నెల నెల ఇచ్చేలాగా ఉంటే మమ్మల్ని కూడా గవర్నమెంట్ యాప్ పెట్టి మేము ఇట్లా మీకు ఆటోలకు ఫ్రీగా బస్సులు పెట్టినట్టు ఆటోల్లో కూడా మీరు ఫ్రీగా తీసుకెళ్ళండి, యాప్ ఏదో పెట్టి ఆ యాప్ ద్వారా మాకు ఇంత వేస్తూ ఉంటే, అంటే మేము సర్వీస్ చేసి ఊరికినేమని మేము అడగట్లా, కష్టపడ్డా దానికి ప్రతిఫలం అలాగ ఇస్తే బాగుంటుంది.
ఆ, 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 బాగుంటుంది అంటారు. ప్ర- ప్రభుత్వం ఎలా ఉందంటారు? పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు పనితీరు ఎలా ఉందంటారు?
బ్రహ్మాండంగా ఉందండి, బ్రహ్మాండంగా ఉంది, కనబడుతుందిగా.
ఆ?
పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉందంటారు?
అసలు ఆయన ఏం రూలింగ్ చేశాడు? గెలిచిన తర్వాత ఆయన ఒక డిప్యూటీ సీఎం చేసి పక్కన పెట్టారు, అంతవరకే కదా.
పెట్టారు అంతే.
ఆయనదేం లేదు కదా అసలు. ఎక్కడన్నా మాట్లాడాడు ఆయన?
ఆ, ప- పంచాయతీ శాఖ ఇవన్నీ తీసుకుని మాట్లాడుతున్నారు ఆయన, చేస్తున్నారు అన్న.
లేదు లేదు, ఎక్కడ ఎక్కడ గవర్నెన్స్ అనేది ఆయన ఎక్కడ కనబడలేదు ఇప్పటి వరకు.
లేదు.
నెక్స్ట్ అన్న తను ఇండివిజువల్గా ఫైట్ చేసి వస్తే మూడో ప్రత్యామ్నాయం మన రాష్ట్రానికి కనబడుతుంది.
జగన్ జగన్ గారి పరిస్థితి ఏంటంటారు?
అది చెప్పలేము, ఇంకా సైలెంట్గా ఉంది కదా. వీళ్ళు ఇప్పుడే కదా సంవత్సరమే అయింది.
అంటే రావచ్చు అంటారా, లేకపోతే కాంగ్రెస్లో కలుపుతారంటారా జగన్ గారు?
ఆడు కలిపేవాడు అయితే ఈపాటికే కలిసిపోయాడు అండి.
అంటే మరి ప-
కాంగ్రెస్కి జగన్కి అసలు కుదరదు, పడదు, వాళ్ళిద్దరు కలదు.
అంటే ఇతను పది సీట్లు వచ్చినాయి కదా, దీనివల్ల బలం లేదు
కలిస్తే బీజేపీతో ఏమన్నా టైఅప్ అవ్వాలి కానీ జగను ఈ పాటికే టైఅప్ అయ్యేవాడు.
జగన్ గారా?
ఇంతకుముందు ట్రై చేశారు కదా, వాళ్ళు అవ్వలేదు కదా.
మరి ప- పవన్ కళ్యాణ్ ఉన్నాడు ఇక బీజేపీతో.
మొన్నటి సంగతి నేను చెప్పేది, ఇప్పుడు కాదు. వీళ్ళ మాట ఎంతసేపు అండి. పవన్ కళ్యాణ్ ఎన్ని బూతులు తిట్లా, లోకేష్ని చంద్రబాబు నాయుడిని వీళ్ళంతా కలిసి వాడిని ఎంత తిట్టలేదు,
తిట్టాడు. అంటే రాజకీయం ఎప్పుడైనా ఏదైనా మారచ్చు అంటారు.
కామన్ అవన్నీ. బట్ జగన్ వరకు మటుకి వీడు ఆ రాజకీయాన్ని ఇంకా వంట పట్టించుకోలేక కొట్టుమిట్టాడుతున్నాడు.
ఓకే అన్న, thank you.
Right, welcome అండి.
మీరు ఇప్పుడు మహిళలకి ఫ్రీ బస్ పెడుతున్నారు కదా, దానివల్ల ఎలా చూస్తారు దాన్ని?
శివకుమార్ అండి. అదేముంది సార్, మనం ఆన్లైన్లో తోలుతాం సార్, మనకైతే ఇబ్బంది ఏం లేదు కదా.
ఆ, ఇబ్బంది లేదు.
ఏలూరు రోడ్డు, బందర్ రోడ్డు మన వెహికల్స్, పెద్ద వెహికల్స్ తిప్పే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది సార్.
ఆ, ఆ. చిన్న ఆటోలకైతే ఏం కాదు.
చిన్న ఆటోలకి ఏమవుతుంది సార్, ఎందుకంటే మేము వేసే రైళ్ళు సార్, ఇద్దరు ముగ్గురు కన్నా మాకు ఎక్కరు.
ఆ,
ఎక్కితే ఒక్క కస్టమరు, లేదంటే ఇద్దరు, లేదంటే ముగ్గురు. మేము ఎదరు కూర్చోబెట్టుకోం.
ఆ,
యూనిఫామ్ ఎప్పుడూ ఉంటుంది, వాళ్ళ పండగని యూనిఫామ్ వేసుకోవాలా, కన్ఫామ్గా యూనిఫామ్ వేసుకుంటాం.
ఆ, ఆ.
మా మా జాగ్రత్తలో మేము ఉంటామండి.
పర్లేదు అయితే.
Okay sir,
ప్రభుత్వం ఎలా ఉందంటారు? పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు నాయుడు గారిది?
పర్వాలేదు సార్. దాని గురించి మనం మాట్లాడకూడదండి, ఎందుకంటే ఈయన మా ఈయన గురించి మనం చెప్తే వాళ్ళని బ్యాట్ చేసినట్టు అవుతుంది, మనం మనం బాగోదు అది.
పర్లేదా? ఆ, పర్లేదు అయితే.
ఓకే సార్, పర్లేదు సార్.
ఇది పెట్టడం పర్లేదు, మీకేం ఇబ్బంది లేదు.
మనకి నాకు మాకల్లా మా చిన్న వెహికల్ వాళ్ళకైతే పెద్ద ఇబ్బంది ఏం లేదు.
ఓకే అండి, thank you. అన్న మీ పేరు?
షేక్ రహీమ్ అండి.
సొంత ఆటో అన్న?
రెంట ఛీ, సొంత ఆటోవే.
సొంత ఆటో. ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నారు?
మేము ఒక రెండు వేల ఆరు ఏడు అంటే పదిహేను సంవత్సరాల దాకా నుంచి నడుస్తున్నాం.
అవును. మరి ఈ పదిహేడు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఫ్రీ బస్సులు పెడుతున్నారు మహిళలకి, దానివల్ల మీకు ఆ, దెబ్బ పడిద్ది అంటారా మీ ఆటో వాళ్ళందరికీ?
అదే అర్థం కావట్లేదన్న. మాది సిటీ చిన్నది, ఆటోలు ఆటోలు ఇప్పుడే ఎక్కువ అయిపోయాయి. మరి ఫ్రీ బస్ వల్ల నష్టపోతారు, నష్టపోకుండా ఉండరు.
ఆ,
ఇప్పుడే ఆటోలు చిన్న సిటీ ఏమో చిన్నదైపోయింది, ఆటోలు ఎక్కువ అయిపోయాయి.
ఎక్కువ అయిపోయినాయి.
ఆటోలు ఆటోలు వాళ్ళకి నష్టపోవడం ఖాయం. మరి మరి గవర్నమెంట్ ఏదో కూటమి ప్రభుత్వం ఆలోచించి దీనికి ఒక ఇదనేది చేయాలి.
ఖాయం.
కానీ ఇలా ఫ్రీ బస్సులు అనేది పెట్టేస్తే ఆటో వాళ్ళకి ఇబ్బంది ఇబ్బందే అది.
ఇబ్బంది.
ఆ, మరి ప్రభుత్వం ఆటో వాళ్ళకి కూడా న్యాయం చేస్తామని చెప్పి మాట ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు.
సంవత్సరానికి ఒకసారి పదివేలు న్యాయం న్యాయం చేస్తానన్నారు కరెక్టే, కాదనట్లేదు. కానీ న్యాయం ఎందుకు?
ఆ,
ఫ్రీ బస్సు లేకపోతే ఏ గోల ఉండదుగా.
ఉండదు.
ఇదే న్యాయం చాలు చక్కగా.
మరి ఆయన ఎలక్షన్లో మాట ఇచ్చారుగా, ఇంకా పెట్టాల్సి వస్తుంది.
మాటిచ్చారు కాబట్టి పెట్టాలండి, తప్పదు ఇంకా.
ఆ,
తర్వాత అదే దీంట్లోనే మార్పులు చేర్పులు చేయాలని కోరుకుంటున్నాం మేము. అది
అంటే ఎలాంటి మార్పులు వస్తే ఆటో వాళ్ళకి న్యాయం జరిగిద్ది అంటారు?
ఎలాంటి మాట మా మార్పు అంటే సిటీ లిమిట్స్ వరకు జిల్లా లిమిట్స్ లాంటివి పెడితే బాగుంటుందని నా అభిప్రాయం. ఇప్పుడు గుంటూరు జిల్లా వాళ్ళు ఇటు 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 వచ్చి అలా లేకుండా గుంటూరు జిల్లా వరకు గుంటూరు జిల్లా వాళ్ళకి, సిటీ మన విజయవాడలో విజయవాడ వాళ్ళకి అలా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం.
ఆ, ఆ. అలాగైతే మీకు బెనిఫిట్ అయితే పర్లేదు.
బెనిఫిట్ ఏం లేదు, పర్లేదు దేవుడి వల్ల అది
ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారి చంద్రబాబు నాయుడు పనితీరు ఎలా ఉంది?
బాగానే ఉందండి, బాగానే ఉంది అనిపిస్తుంది. ఇప్పుడు వరకు బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే సాగుతున్నాయి.
బాగానే బాగానే సాగుతుంది.
మరి ఎదురెదురు ఎలా ఉంటుందో తెలిసింది అది.
చూడాలి.
ఓకే.
ఓకే అన్న, thank you. దగ్గర పెట్టాను అన్న. మీ పేరు?
రాజు అన్న.
సొంత ఆటోనా?
అందాటనే.
ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నారు?
మేము ఇరవై మూడు సంవత్సరాలు నడుపుతున్నాం.
అబ్బో, ఎన్ని ఆటోలు మార్చారు ఇప్పటికి?
మార్చానన్న, డీజిల్ బళ్ళు మార్చా, ఫ్రంట్ ఇంజిన్లు మార్చాను.
ఆ, మరి
కనీసం నాకు తెలిసి పది పదిహేను బళ్ళు మార్చుంటా.
ఆ, ఇక్కడ ఇక్కడ అయితే ఈరోజు ఆ, ఎప్పుడు చూడండి ఆ, ఎప్పుడు చూడండి ఈరోజు లేడీస్కి ఫ్రీ బస్సులు పెట్టారు కదా, ఎలా చూస్తారు?
ఎలా చూసేదే ఉందన్న, మాకు రేపు నుంచి ఏముండదు, ఏమి ఉండదు.
ఆ?
రేపు నుంచి తోలకం ఏమి ఉండదు,
ఆ, వ్యాపారం ఏమి ఉండదు అంటారా?
ఉండదు, చాలా తక్కువ.
ఎంత సంపాదిస్తారు రోజుకి వచ్చి, ఎంత వస్తుంది అంటారు?
ఏం సంపాదిస్తాం నా తోలతగ్గి పన్నెండు వందలు తోలుతాము, నాలుగు వందల రూపాయలు గ్యాస్ పోద్ది, యాభై రూపాయలు చూటీ వెళ్ళిపోద్ది.
ఆ, ఆ, ఆ.
మా టిఫిన్లకి
చెప్పండి. ఆ, పర్లేదు.
మా టిఫిన్లకి ఒక యాభై రూపాయలు పోతాయి.
ఆ,
ఇన్స్టాల్మెంట్ కట్టాలి దీనికి ఈఎంఐ మూడు వందల యాభై రూపాయలు ఈఎంఐ.
ఆ,
పన్నెండు వందల్లో ఎనిమిది వందలు పోతే ఎంత మిగులుద్ది?
ఆ. నాలుగు వందలు మిగులుతా
నాలుగు వందలు మిగులుద్ది. ఇప్పుడు అది కూడా తక్కువే, ఉండదు తోలకం, తోలకం ఉండదన్న.
ఉండదు. ఆ,
మా ఈ ఆటో ఫీల్డ్కి అలవాటు పోయి అలవాటు పడిపోయి ఏ టాపీ పనికి వెళ్ళినా దేనికన్నా వెళ్ళలేము.
వెళ్ళలేము.
వెళ్ళదమ్మా ఈ ట్రాఫిక్లో అమ్మ, నేను రాను.
ఆ, మరి ఆటో వాళ్ళకి న్యాయం ఆటో వాళ్ళకి న్యాయం చేస్తా అన్నాడు కదా చంద్రబాబు నాయుడు గారు.
ఇంటి లోపలికి జస్ట్ న్యాయం చేస్తా అన్నారు సార్. ఎంతవరకు?
ఉమ్.
పదిహేను ఏళ్ళు పదివేలు ఇస్తారు. వన్ ఇయర్లో గడిచిపోద్ది. ఉపాధి చూపించాలి. న్యాయం చే న్యాయం చేస్తామంటే ఈ పథకాలతో న్యాయం అవ్వదన్న.
అవదు.
పథకాలతో హండ్రెడ్ పర్సెంట్ న్యాయం అవ్వదు.
ఆ,
ఏదన్నా బతకడానికి ఉపాధి చూపిస్తే బాగుండేది, కానీ పథకాలతో న్యాయం అయితే జరగదు.
ఆ, జరగదు.
ఈ ఫ్రీ బస్సులు పెట్టారంటే రేషన్ కార్డు వాళ్ళకున్న తెల్ల రేషన్ కార్డు ఉంది చూడండి, వాళ్ళకి పెట్టినా బాగుండిద్ది.
ఆ, ఆ,
అందరూ ఫ్రీ బస్సు లేడీస్ కంటే మాకు ఎక్కేదే పొద్దున పూట లేడీస్, పనులకి వెళ్ళాలన్నా దేనికి వెళ్ళాలన్నా లేడీస్ ఎక్కుతారు.
ఆ, ఆ.
అది
సరే, ప- పవన్ కళ్యాణ్ది చంద్రబాబు నాయుడు గారిది ఎలా ఉంది పనితీరు?
స్టార్టింగ్ కదండి ఇది, స్టార్టింగ్ అన్న పర్వాలేదు, పరిపాలన బాగానే కాదు. ఫ్రీ బస్సు వల్ల ఏంటంటే ఆటో వాళ్ళ పొట్టమని కొట్టినట్టుంది అంతే.
ఆ,
ఇంకా అప్డేట్ అవ్వాలంటే టైం పట్టింది కదా.
ఆ. ఓకే అన్న, thank you.
Thank you. రెండు యాభైలు ఉన్నాయి భయ్యా మీ దగ్గర?
ఒకటే ఉంది, మేము బస్ ఎక్కాలి.
చోటు కాయ చోటు.
బాబుండి.
ఆ, ఇప్పుడు మహిళలకు ఫ్రీ బస్ పెట్టారు కదా, ఎలా చూస్తారు దీన్ని మీ ఆటో వాళ్ళందరూ?
ఏముందండి, మా ఆటో వాళ్ళకి ఇబ్బంది ఇబ్బందే సార్.
ఇబ్బంది.
బాగా బాగా మధ్యతరగతి మేము బలైపోతున్నాం.
ఆ, రోజుకి ఎంత సంపాదిస్తారు సొంత ఆటో అనేది?
రోజుకి సంపాదిస్తామండి వెయ్యి రూపాయలు అలాగే. ఆయిల్ ఖర్చులు పోని వెయ్యి రూపాయలు అలా సంపాదిస్తాం సార్.
ఇప్పుడు దానివల్ల ద- ఏమన్నా దెబ్బ పడుద్ది అంటారా?
బాగా అండి ఆటో వాళ్ళు మాకు బాగా.
ఎంత పోవచ్చు అంటారు? రోజు వెయ్యి రూపాయలు వస్తుంది అంటున్నారు కదా, ఇప్పుడు ఇప్పుడు ఎంత వస్తుంది అంటారు ఒకవేళ ఫ్రీ బస్సులు పె-
ఇప్పుడు ఎంత తగ్గిపోద్ది కదా సార్, నాలుగు వందలకి పడిపోద్ది.
పడిపోద్ది.
నాలుగు వందలు.
మరి చంద్రబాబు నాయుడు గారు ఆటోలో వాళ్ళకి కూడా న్యాయం చేస్తా అని చెప్పి మాట ఇచ్చారు,
అవునండి, ఏదైనా న్యాయం చేస్తే మాకు కొంచెం
సంవత్సరానికి పదివేలు వేస్తా అంటున్నారు, అది పర్లేదా మీకు?
పర్లేదండి.
పర్లేదు. అంటే ఇటు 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 రావాల్సిన డబ్బులు అటు వస్తాయి అని అనుకుంటున్నారా లేకపోతే ఎలా చూస్తారు?
అదే ఏం చేస్తామండి, మా ఎట్టయినా మాకు కొంచెం దెబ్బ ఎఫెక్టే సార్, ఎఫెక్టే అదే.
ఒకటే ఏమని చెప్పాలనుకున్నారా గవర్నమెంట్?
ఏముందండి, మా ఆటో వాళ్ళకి వాళ్ళే కొంచెం న్యాయం చేయాలి, న్యాయం చేయాలి సార్.
న్యాయం చేయాలి.
మరి మేము మధ్యతరగతి వాళ్ళం, మరి దాని మీద బతుకుతున్నాం ఆధారపడి.
ఉమ్. ఉమ్.
మాకు మరి ఏదో న్యాయం చేస్తే కొంచెం మాకు
ఎలా ఉంది బ- ప్రభుత్వం ఎలా ఉంది? పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు నాయుడు గారిది ఎలా ఉంది పాల- పరిపాలన?
అట్టగే పర్లేదండి అలాగే.
పర్లా. ఓకే అన్న, thank you.
Okay sir.
ఈ మహిళలకి ఫ్రీ బస్సులు పెడుతున్నారు కదా, మీ ఆటో వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది ఉందా లేకపోతే ఎలా చూస్తారు దీన్ని?
లేదు సార్, ఇప్పుడే స్టార్ట్ అయ్యిద్ది కదా సార్ ఇప్పుడు. అంటే ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే అంటే సర్వీస్ చేసేవాళ్ళకి కొద్దిగా ఇబ్బంది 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 లేకుండా ఉండదు.
మీకైతే
ఇబ్బంది కదా మరి సర్వీస్ చేసేవాళ్ళకి కూడా ఇబ్బంది కూడా ఉంటుంది.
ఎలా ఉంది ప్రభుత్వం, ఎలా ఉందా?
గుడ్ బాగుంది.
ఓకే అన్న, thank you. మీ పేరు?
మణికాంత్ అండి.
కాదు, ఇప్పుడు ఫ్రీ బస్సులు పెడుతున్నారు ఈ రోజు నుంచి, ఎలా చూస్తారు ఆటో వాళ్ళు?
అవునండి.
మీకు దెబ్బ పడుద్ది అంటారా దీనివల్ల?
ఆటో వాళ్ళు అంటే గతంలో తెలంగాణలో ఆటో వోళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో, అంటే ఇది ఆగదండి మళ్ళీ ఎనకాల.
ఆ, సరే చెప్పు చెప్పు.
అంటే అలాంటి పరిస్థితి మళ్ళీ ఏమన్నా మనకి ఇక్కడ ఆంధ్రాలో ఎదురైద్దని అనుకుంటున్నాం.
ఆ,
ఇప్పుడేంటంటే ఫ్రీ బస్సుల వల్ల ఒక రకంగా పల్లె పల్లెటూరులో పెట్టే వాళ్ళకైతే కొంచెం ఉపయోగం ఉంటదండి. సిటీలో ఉండే వాళ్ళకైతే ఆటో వాళ్ళు ఎక్కువ ప్రాధాన్యత.
ఆ,
ఆటో బతికేది సిటీలోనే ఎక్కువ. చి పల్లెటూరులో చాలా తక్కువ బతికేది.
ఆ,
పల్లెటూరులో సిటీలో కొంచెం ఆటో వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి ఆళ్ళకి కొంచెం సీఎంగా ఆయన గుర్తించి కొంచెం చూస్తే బావుండు అనిపిస్తదండి.
ఆ.
అదే ఏంటంటే ఆటో వాళ్ళు చాలా అది కష్టం మీద ఒక ఒక బండి కొనాలంటే ఐదు లక్షలు. దాని విలువ నెలకు పది పదివేలు ఈఎంఐ కట్టాలి.
ఆ!
అలాగా నా ఐదు, ఆరు సంవత్సరాలు కడితే గాని ఆ బండి తీరదు.
క్లియర్ అవ్వదు.
ఆహ్, క్లియర్ అవ్వదు. అలాంటిది ఉచిత బస్సు మీద రోజు ఉండే సర్వీసు అది తక్కువ సర్వీసు. వెయ్యి రూపాయలు పదిహేను వందల లోపు తోలాలంటేనే అది కష్టంగా మీద తోలుతున్నాం ఆటోలు.
ఆ!
అది. దీనికి కొంచెం <chuckles> సీఎం గారు కొంచెం మాకు మాలాంటి ఆటో వాళ్ళ పరిస్థితిని కొంచెం అర్థం చేసుకొని చాలాగా మంచిగా ఆలోచించి కొంచెం చర్యలు తీసుకోవాల్సిందిగా ఆటో వాళ్ళతో అంతే ప్రార్థిస్తాను. అంతకుమించి మనం ఆహ్, వెళ్తున్నారు.
ఎలా ప్రభుత్వం ఎలా ఉందంటారు? పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు పనితీరు ఎలా ఉందంటారు?
ప్రభుత్వం అంటే ఇక మా ఆళ్ళ చేతుల్లోనే ఉంటది. మన ప్ర ప్రత్యేకంగా మనం అంటే ప్రభుత్వం గురించి చాలా తక్కువ. కాకపోతే ఆయన ఏది చేసినా మంచి చేయాలని కోరుకుంటాం ఇక అంతకుమించి మేము ప్రభుత్వం గురించి.
ఓకే అన్న. Thank you.
Thanks sir.
Sai.
హ్మ్. ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నారు ఆటో?
నేను రెండు సంవత్సరాల నుండి.
అవునా?
హ్మ్.
మరి ఈరోజు మహిళలకి ఫ్రీ బస్ పెట్టారు కదా!
హ్మ్.
ఎలా చూస్తారు దీన్ని?
అలా అనిపిస్తుందండి. ఏం చెప్తాం ఇంకా.
అంటే దీనివల్ల మీకు దెబ్బ పడినట్టేనా? లేకపోతే ఏంటో?
అంటే లైట్‌గా పడినట్టే మరి. దాన్ని బట్టి ఎలా ఉంటదో చూడాలి.
మీ ఆదాయం మీద పడినట్టే.
హ్మ్.
ఎంత సంపాదిస్తారు రోజు రోజుకొచ్చి?
రోజుకొచ్చి పదిహేను వందలు.
పదిహేను వందలు.
హ్మ్. అలాగా.
ఇప్పుడు పదిహేను వందల్లో ఒక
ఒక ఏడు వందలు, ఎనిమిది వందలు పోయినట్టేగా.
పోయినట్టేనా?
హ్మ్. ఎలా చేసుకున్నా.
హ్మ్. మరి చంద్రబాబు నాయుడు గారు ఆటో వాళ్ళకి కూడా న్యాయం చేస్తా అని చెప్పి మాట ఇచ్చారు.
హ్మ్. ఇస్తానన్నారు. మరి అది కూడా చూడాలి.
ఇస్తే మంచిదేనా? లేకపోతే సరిపోదంటారా?
హ్మ్. ఏడ సరిపోద్దన్నా?
ఆ?
ఏడ సరిపోద్ది?
సరిపోదు.
సరిపోదు. ఫ్రీ బస్సు, ఫ్రీ బస్సు అన్నారు కానీ ఇంకేం సుఖం ఆటో వాళ్ళకి.
ఆ!
మరి రైళ్ళు కూడా అంతగా ఏమీ లేవు.
ఆ!
ఇంకా ఫ్రీ బస్ అనంగానే ఇంక ఈ జనాలు ఎక్కేస్తా ఉంటారు తెలిసిందేగా.
ఆ!
అది.
దీనివల్ల కష్టమే మీకైతే.
కష్టమే ఇంకా.
ఆహ్, ప్రభుత్వం ఎలా ఉందంటారు? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు
దాకా మొత్తం బాగానే ఉంది కానీ ఫ్రీ బస్సులు అనంగానే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది.
కొంచెం ఇబ్బంది మీకు ఆటో వాళ్ళందరూ.
అంతే.
ఏ మాట్లాడుకున్నారా ఆటో వాళ్ళందరూ కలిసి?
ఆ యూనియన్ వాళ్ళు మాట్లాడుకున్నారు.
మాట్లాడుకున్నారు.
అది.
ఓ ఓకే అన్న. Thank you.
Okay అన్న.
ఈ రోజు నుంచి లేడీస్‌కి ఫ్రీ బస్సెస్ పెట్టారు కదా! ఎలా చూస్తారు? మీ ఆటో వాళ్ళకి దెబ్బ పడినట్టేనా దీనిపైన?
నాకేం దెబ్బ పడదు భయ్యా.
ఏం పడుతుంది? ఏ ఊరి కాళ్ళకు ఉండిద్దండి. ఏం
నేనైతే ఎంచక్కా రోజుకి వెయ్యి రూపాయలు తోలుకుంటా.
ఏంటి ఫ్రీ బస్సులు ఇచ్చిన తర్వాత కూడా?
ఆ,
తోలాలి కష్టపడితేనే.
ఇప్పుడు ఒకటే మాట, ఏమయ్యా మాది ఫ్రీ బస్ అన్నారనుకో, ఫ్రీ బస్ ఎక్కి దెంగే అంట. ఒకటే మాట అది. నిజంగా నేను ఫ్రీ బస్ ఎక్కి తిరుగుతానయ్యా అని అనిద్ది కదా కిరాయి అడిగినప్పుడు, ఫ్రీ బస్ ఎక్కి దెంగే అంతే.
ఏముందండి, ఎవరి కాళ్ళకు ఉండిద్దండి. ఎవరి
కాదు భయ్యా, ఇప్పుడు మనం కష్టపడతాం, ఇంత రేటు అడుగుతాము, నచ్చితే ఎక్కుతారు, నచ్చకుండా మన దగ్గర డైలాగులు వేసారనుకో, మాకు ఫ్రీ బస్సు మేము యాభై ఇస్తాం తీసుకెళ్ళని, బస్సు ఎక్కి దెంగండి అంటమే.
కష్టపడాలి. అది వెళ్ళండి అని అంటమే.
ఇంకో మాట కూడా.
ఇంకా బూత్.
పర్లేదన్న. మీ మీ పేరు?
నా పేరు ఉస్మాన్ అన్న.
ఆ, ఎప్పటి నుంచి నడుపుతున్నారు ఈ ఆటో?
ఏ ఆటోనా పది సంవత్సరాలు.
పది సంవత్సరాలు.
హ్మ్.
ఉమ్, సొంత ఆటోనా?
లేదు, డ్యూటీ.
డ్యూటీ.
హ్మ్.
ఆ, ఎంత వస్తుంది సో- రోజుకి ఎంత వస్తుంది?
రోజుకి ఆదాయమా? ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల లోపు వస్తది.
వస్తుంది. మరి ఈరోజు లేడీస్కి ఫ్రీ బస్సెస్ పెట్టారు కదా, దానివల్ల మీకు మైనసా ప్లస్?
ఏమో మరి దానివల్ల మైనస్సే పడిద్ది, ప్లస్ అవ్వదు కదా!
అంటే ఇప్పుడు వె- వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నారు, ఒక ఐదు వందలు కట్ అయిపోతాయి దానివల్ల.
చెప్పలేము ఎంతొస్తదనేది. ఆదాయం మనం చెప్పలేము కదా!
ఉమ్,
ఫ్రీ బస్ పెట్టారు. అంత లేడీస్ అంతా ఇప్పుడు ఫ్రీ బస్ కోసమే ఎదురు చూస్తారు గానీ, ఆటో కోసం ఎవరు చూడరు కదా!
చూడరు. ఉమ్.
హ్మ్. చెప్పలేం ఎలా ఉంటదో మరి సిట్యుయేషన్ ఎలా ఉంటదనేది.
ఆ, మరి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ కూడా ఆటో వాళ్ళని ఆదుకుంటా అని చెప్పి మాట ఇచ్చారు.
అవును. అది కూడా చెప్పారు మరి ఇప్పుడు ఆహ్, ఫ్రీ బస్ వదిలారు, మరి ఆయన ఏం చెప్తారో తెలీదు కదా దాని తర్వాత.
ఉమ్.
పోయిన ప్రభుత్వంలో అయితే ఆయన ఫ్రీ బస్సు లేదు ఏమీ లేదు, పదివేలు ఇచ్చేవాళ్ళు.
ఆ.
ఇప్పుడు ఈ ప్రభుత్వం మరి ఫ్రీ బస్ పెట్టింది, ఆయనకి ఎంత ఇస్తారో అనేది కూడా తెలీదు. ఇంకా చె తెలీదు.
మరి ఇప్పుడు ఆ, ఇప్పుడు పదివేలు సరిపోద్ది అంటారా లేకపోతే?
పదివేలు ఎలా సరిపోద్దండి? సంవత్సరానికి పదివేలు అంటే రోజుకి ఎంత పడుతుంది? ఒక రూపాయి కూడా పడదు.
ఆ.
ఆ లెక్కన చూసుకుంటే.
ఇప్పుడైతే మీకు చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలనుకుంటున్నారు మీకు ఆటో వాళ్ళందరికీ?
ఆయన చెప్పారు మొన్న ఫ్రీ బస్సుల రోజు మేము కూడా ఏదో ఒకటి చేస్తామని చెప్పారు. మేము అనుకుంటున్నాం ఒక పదిహేను నుంచి ఇరవై లోపు ఇస్తారేమో అనుకుంటున్నాం.
ఉమ్.
పోయిన ప్రభుత్వం ఫ్రీ బస్ లేకుండానే పదివేలు ఇచ్చింది.
పదివేలు ఇచ్చింది,
ఆ! మరి ఈ ప్రభుత్వం ఫ్రీ బస్ పెట్టారు. మేము చాలా నష్టపోతాం కదా!
నష్టపోతున్నారు. పోయిన సంవత్సరం రోడ్లు ఇలాంటివి ఏం లేవు కదా, ఆ, డబ్బులు పదివేలు ఇచ్చారు కానీ రోడ్లు ఎక్కడ వేయలేదు. ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు. వరకు రోడ్లు లేకపోవడం వల్ల ఆటోకి రిపేర్లు రావడం కానీ ఇలాంటివి జరిగాయి కదా, వచ్చిన పదివేలు అటే పోయాయిగా.
అంటే మనం మనకున్న ఇప్పుడు ఈ సిటీ వరకైతే మనకి రోడ్లన్నీ బానే ఉన్నాయన్న.
బాగానే ఉన్నాయి.
మన విజయవాడ సిటీకైతే ఓకే.
ఉమ్.
ఎటెళ్ళినా రోడ్లు నీట్‌గానే ఉంటాయి. ఇబ్బందేం లేదు.
ఆ.
బయట వేరే కొంచెం విలేజ్‌లో గానీ, ఇప్పుడు గుడివాడ ఉంది. ఆ రోడ్డు అస్సలేం బాగోదు.
ఆ.
అలాంటి వా అలాంటి దగ్గర ఎయాల్సిందే రోడ్డు, తప్పదుగా మరి.
ఓకే అన్న, thank you.
Okay.
Sheikh Iqbal, Vijayawada city.
Buses పెట్టారు కదా లేడీస్కి, ఎలా చూస్తారు దాన్ని?
ఫ్రీ బస్ పెడితే దానికి ఉండే దానికే ఉంటుంది, ఆటో డ్రైవర్కి ఉండే ఆటో డ్రైవర్లకే ఉంటుంది.
కాదు, దీనివల్ల రాష్ట్రం అప్పుల్లోకి వెళ్ళిపోద్ది కదా సంవత్సరం సంవత్సరం.
దానికి ఏం వెళ్ళదు, ఎందుకంటే ఐదు రూపాయలు భోజనం ఉంది కదా కృష్ణలంకలో, మూడు ఉన్నాయి.
ఆ.
మళ్ళీ ఇదే కృష్ణలంకలో లక్షలు పెట్టి క్యాంటీన్స్ తెరిపారు. మళ్ళీ వాళ్ళకి నడుస్తుంది, అన్న క్యాంటీన్ నడుస్తుంది. ఎవరి వ్యాపారం వాళ్ళది, ఎవరు గోల వాళ్ళది.
అంటే ఈ అన్న క్యాంటీన్లు అంటే ఎమ్మెల్యేలు వాళ్ళ ద్వారా వస్తాయి, ఇది గవర్నమెంట్కి అప్పులు పడతాయి కదా, రెండు వేల కోట్లు సంవత్సరానికి.
గవర్నమెంట్ అప్పులు పడితే ఇప్పుడు గవర్నమెంట్ నడిపించే వాళ్ళు పెద్ద వ్యక్తులు ఏం చేస్తారంటే ఆ ఇండస్ట్రీలకి ఆల్రెడీ పిలిపిచ్చేశారు, ముందుకు వచ్చారు వాళ్ళు.
ఆ!
దాన్ని బదులు దీన్ని రొటేషన్ చేస్తారు, అంతేగాని ఇవన్నీ లాస్ అయిపోతే వాళ్ళు తెలియకుండా సీఎం అవ్వరు కదా. మళ్ళీ ఉదాహరణ చెప్పాలంటే చాలా మంచిది, ఎందుకంటే ఆడవాళ్ళకి చాలా మంచి సదుపాయం ఇది.
మంచిదేనా అయితే?
ఏపీలో ఇరవై ఆరు జిల్లాలకి ఆడవాళ్ళు ఉపయోగించే మంచి సబ్జెక్ట్ ఉన్న ఆగస్టు పదిహేనుకి పెట్టారు, ఓపెన్ చేశారంటే చాలా గౌరవంగా ఒక ఆటో డ్రైవర్గా గౌరవంగా ఫీల్ అవుతున్నాను. దీంట్లో మా అక్క ఎక్కిద్ది, నా చెల్లి ఎక్కిద్ది, నా తోటి ఇంటి ఓనర్స్ ఎక్కుతారు, చాలా అందరు ఎక్కుతారు.
ఆహ్, పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది పనితీరు? చంద్రబాబు నాయుడు గారిది?
చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ కూటమి బీజేపీ కానీ ముగ్గురు బాగానే చేస్తున్నారు. ఇంకా ముందు ముందు చెయ్యాలని ఒక కామన్ మ్యాన్గా విజయవాడ సిటీ మైనార్టీ
పవన్ కళ్యాణ్‌ది ఎలా ఉంది? కొత్తగా వచ్చారు కదా అధికారంలోకి ఆయన.
చెప్తున్నాను. బాగుంది ఆయన, ఎందుకంటే ఆయనకి అనుభవం ఆల్రెడీ వచ్చేసింది. ఆయనకి హండ్రెడ్లో సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ వచ్చేసింది.
హ్మ్. వచ్చేసింది.
ట్వంటీ పర్సెంట్ అంటారు, ఆటోమేటిక్గా దేవుడు అనేవాడు ఇచ్చేస్తాడు, దాంట్లో సమస్య లేదు. పవన్ కళ్యాణ్ కూటమి కలిసి ఇంకో పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు చేయాలని వాళ్ళ భావనలు వాళ్ళు ఉన్నారు, తెలియపరిచారు మీడియా ద్వారాగా.
ఆ!
నేను కూడా తెలియపరుస్తున్నాను అదే కాన్సెప్ట్తో ఉండాలని.
ఓకే. అంటే మహిళలకి ఫ్రీ బస్ పెట్టారు కదా!
ఆ!
దానివల్ల మీకేమన్నా ఇబ్బందిగా ఉంటుద్దా?
ప్రస్తుతానికైతే ఏం ఐడియా లేదన్న మరి.
ఆ?
ప్రస్తుతానికైతే మనకు ఐడియా లేదు.
ఆ!
దాన్ని బట్టి రేపేమన్నా తెలిసిద్దేమో.
అదే. ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
ఏమి లేదన్న.
లేదా? ఓకే అండి. Thank you.
Okay.
ఇబ్బందిగానే ఉండుద్దా ఫ్రీ బస్సులు పెట్టిన తర్వాత ఆటో వాళ్ళకి?
ఆటో వాళ్ళకంటే ఇబ్బందిగా ఉండుద్ది.
ఇబ్బందిగా ఉండుద్దా?